మీరు చిప్స్ లవర్సా, సాల్టీ ఫుడ్ లవర్సా, బిర్యానీ లవర్సా, పలావ్ లవర్సా? సో సాల్ట్ ఎక్కువగా తీసుకునే వాళ్ళంతా మీరు సాల్టీ లవర్సా? మీరు సాల్టీ లవర్స్ అవుతారో లేదో నేను చెప్పలేను, కానీ ఇది ఇలా దీర్ఘకాలికంగా కొనసాగుతే మటుకు మీరు రాబోయే రోజుల్లో హాస్పిటల్ లవర్స్ కావాల్సి వస్తుంది. మన భోజనం చాలా రుచిగా ఉండాలని ఎక్కువగా ఉప్పు తిన్నారనుకోండి, మీ శరీరాన్ని మీరే చిన్న చిన్నగా నాశనం చేసుకున్నట్లే. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల మన బాడీలో రకరకాల సమస్యలకు మనమే కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతాం. సో పాయింట్ నెంబర్ వన్, ఎక్కువగా ఉప్పు తీసుకోవడం వల్ల బీపీ అనేది పెరుగుతుంది. సో కిడ్నీలు కూడా ఎక్కువగా ఫిల్టర్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా మన బాడీలో ఉండే కాల్షియం కూడా తగ్గిపోవడానికి ఇది ఒక కారణం కావచ్చు. సో మనము ఎప్పుడైనా పలావ్, బిర్యానీ ఇలాంటి సాల్టెడ్ ఫుడ్ తీసుకున్నప్పుడు మీరు గమనించారో లేదో కానీ ఎక్కువగా వాటర్ తాగేస్తూ ఉంటాం. సో ఇది ఇది ఇలా దీర్ఘకాలికంగా జరగడం వల్ల ఏమవుతుందంటే మన బ్లడ్లో నీటి శాతం ఎక్కువై బ్లడ్ వెజల్స్ మీద ప్రభావం చూపిస్తుంది. గుండె జబ్బులు రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. లైక్ హార్ట్ అటాక్ కానివ్వండి, హార్ట్ స్ట్రోక్ కానివ్వండి, ఇలాంటివి వగేరా వగేరా వగేరా. అదేవిధంగా ఉప్పు ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ సోడియాన్ని అంతా మన కిడ్నీలో యాజ్ యూజువల్గా ఫిల్టర్ చేయాలి కాబట్టి సో కిడ్నీలకు కూడా పని ఎక్కువ అవుతుంది. సో ఎక్కువగా ఫిల్టర్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఉప్పు ఎక్కువగా తీసుకునే వాళ్ళల్లో కాల్షియం డిఫిషియన్సీ ఉంటుంది, అంటే కాల్షియం లోపం అయితే కనబడుతూ ఉంటుంది. ఈ కాల్షియం లోపం వల్ల ఎముకలు నొప్పు రావడము, అదేవిధంగా రకరకాల మోకాళ్ళ నొప్పులు, ఎముకలు అరిగిపోవడము, రకరకాల నొప్పులకు దారితీసే అవకాశం ఉంటుంది. సో రోజుకి ఎంత ఉప్పు వాడుకోవాలి అంటే పెద్దవాళ్ళు అంటే అడల్ట్స్ నాలుగు నుంచి ఐదు గ్రాములు వాడుకుంటే మంచిది. బీపీ ఉన్నవారు అంతకన్నా తక్కువ వాడుకోవడం శ్రేయస్కరం. ఇప్పుడున్న ఈ లైఫ్ స్టైల్లో మనము ఒకే రోజు సడన్గా మారిపోవాలంటే కష్టం. కాబట్టి వారానికి ఒక రోజు లేదా వారానికి రెండు రోజుల్లాగా మనము ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని ట్రై చేస్తే బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి టాపిక్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందు ఉంటాను. Until then, bye.